దేవునికి మహిమ కలుగునుగాక. మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాము. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. యోబు గ్రంథము 4వ అధ్యాయము 6వ వచనాన్ని చదువుకుందాం. నీ భక్తి నీకు ధైర్యము పుట్టించదా? నీ యథార్థ ప్రవర్తన నిరీక్షణకు ఆధారము కాదా? ప్రియమైన దేవుని పిల్లలారా, గమనించండి. ఈ రోజున నీవు దేవుని కొరకు జీవిస్తూ ఉన్నావు. అయితే అనేకమైనటువంటి శ్రమలు, శోధనలు, ఇరుకులు, ఇబ్బందులు, లేక నిందలు, అవమానాలు నీ పైకి వస్తూ ఉన్నప్పుడు భయపడవద్దు అని ఈ వాక్యం మనకు తెలియజేస్తూ ఉన్నది. ఏమని దేవుడు ఈ వాక్యము ద్వారా మనతో మాట్లాడుతూ ఉన్నాడంటే, నీవు యథార్థముగా జీవిస్తున్నావు, నీవు పరిశుద్ధముగా జీవిస్తున్నావు, నీ యథార్థ ప్రవర్తన, నువ్వు చేస్తున్న భక్తి నిన్ను ఖచ్చితంగా ఈ స్థితిలో నుంచి బయటికి తీసుకొని వస్తూ ఉందని, ఎవరైతే నిన్ను చూసి అదో విధముగా మాట్లాడుకుంటున్నప్పుడు నువ్వు కృంగిపోతూ ఉన్నావేమో, దేవుడు తన వాక్యము ద్వారా ఈరోజు నీతోనే ముఖాముఖిగా మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు చేస్తున్న భక్తి ఎంతో ఖచ్చితంగా ఉందని, నీ యథార్థ ప్రవర్తన దేవుడు చూస్తూ ఉన్నాడని, మరి అందును బట్టి నువ్వు చింతించవద్దని, అందును బట్టి నువ్వు భయపడవద్దని, ఖచ్చితంగా నీ యథార్థ ప్రవర్తన నిన్ను ఒక ఉన్నతమైన స్థానానికి వెచ్చిస్తూ ఉన్నదని ప్రభువారు ఈరోజు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి నీ కళ్ళ ఎదుట జరుగుతున్నటువంటి సంభవాలను చూసి, నీ చెవులకు వినపడుతున్నటువంటి మాటలను బట్టి నీవు కృంగిపోవద్దని, దేవుని యందు విశ్వాసముతో దేవుడు నీ పక్షమున గొప్ప కార్యాలు చేయుటకు సిద్ధముగా ఉన్నాడని నీవు నిరీక్షిస్తున్నటువంటి విధముగా దేవుడు నీ పట్ల గొప్ప కార్యాలు చేయటానికి ఇష్టపడుతూ ఉన్నాడని ఈ రోజున దేవాతి దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి ఈ విశ్వాసములో ఇంకా నువ్వు స్థిరముగా ఉండి ఈ వాక్యాన్ని బట్టి నువ్వు నూతన బలం పొందుకొని నీ చుట్టూ ఉన్నటువంటి ప్రతి సమస్యను జయించుటకు, నీ మీదికి వస్తున్న సాతానును ఓడించుటకు నీ భక్తి సరిపోతూ ఉన్నదని, నీ విశ్వాసాన్ని బట్టి నీవు దానిని జయించగలవని ప్రేమతో తెలియజేస్తూ ఉన్నాము. చిన్న ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన తండ్రి, ప్రేమ స్వరూపి, నీకు వందనాలు. ఈ రోజున మా కోసం మీరు మాట్లాడారు.
మా భక్తిని మీరు చూస్తూ ఉన్నారు, మా విశ్వాసాన్ని మీరు చూస్తూ ఉన్నారు, నీ యందు ఉన్న నిరీక్షణను నువ్వు చూస్తూ ఉన్నారయ్యా. సిగ్గుపడనిచ్చే దేవుడవు కాదు. నీవు తగిన సమయంలో అన్ని విషయములలో జయమిచ్చి ఆనందింపజేయుటకు అయా శక్తి కలిగిన దేవుడు అని నమ్ముతూ, ఆ విధముగా ఎవరైతే కృంగిపోయి ఉన్నారో, ఎవరైతే కలవరంలో ఉన్నారో, ఎవరైతే భయములో ఉన్నారో వారిని ఈరోజు నువ్వు దర్శించి వారిని బలపరిచినందుకు స్తోత్రాలు చెల్లిస్తూ వారి జీవితాలను ఆశీర్వాదకరముగా మార్చమని యేసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.